ఇద్దరు అన్నాదమ్ముళ్ళ గురించి. సరే, ఒక ఊరిలో ఒక తండ్రి ఉన్నాడు. ఎవరున్నారు? తండ్రి అంటే తాత, నాన్న, డాడీ, ఇవన్నీ పేర్లు ఉన్నాయి. అయితే ఈ యొక్క తండ్రి పేరు ఇస్సాకు. తండ్రి పేరేంటి? తర్వాత నేను డౌట్స్ క్వశ్చన్స్ అడిగినప్పుడు రాయండి, పెట్టేయండి, మూసేయాలి. నీకే చెప్తలేను కూడా అట్లా వినాలి, స్టోరీ వినాలి ముందు, తర్వాత నేను క్వశ్చన్లు అడిగినప్పుడు అప్పుడు ఆన్సర్లు రాసుకుందరు మీరు. తండ్రి పేరేంటి? ఇస్సాకు. తినకు ఒక భార్య ఉంది. ఎవరున్నారు? భార్య పేరు రిబ్కా. భార్య పేరేంటి? భార్య పేరేంటి? భర్త పేరు ఇస్సాకు. వీరిద్దరికి కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఎంతమంది కొడుకులు? ఫస్ట్ కొడుకు పేరు యోసేపు, సారీ ఏశావు. ఏశావు ఫస్ట్ కొడుకు పేరేంటి? రెండో కొడుకు పేరు యాకోబు. రెండో కొడుకు పేరేంటి? ఫస్ట్ కొడుకు పేరు రెండు. అమ్మ పేరేంటి? నాన్న పేరు ఇస్సాకు. వీరు నలుగురు కూడా ఫ్యామిలీ హ్యాపీగా చక్కగా ఉండేవాళ్ళు. అయితే ఇస్సాకు వృద్ధుడైపోయాడు బాగా. వృద్ధుడు అంటే ముసలివాడు. వృద్ధుడు అంటే ముసలివాడు. అయితే తనకి కంటి చూపు కనపడదనమాట. ఇప్పుడు పెద్ద వయసు వచ్చిన తర్వాత కొంతమందికి కళ్ళు సరిగ్గా కనపడవు కదా, అలాగే ఇస్సాకు కూడా వయసు పెరిగేసరికి తనకి కంటి చూపు సరిగ్గా కనపడదు. అయితే తనకి పెద్ద కుమారుడు అంటే చాలా ఇష్టం. ఇద్దరు ఎవరంటే ఇష్టం? ఆ పెద్ద కుమారుడి పేరేంటి? అమ్మకేమో చిన్న కుమారుడు అంటే ఇష్టం. చిన్నోడి పేరేంటి? యాకోబు. సరే నేను చెప్పి ఒకరోజు తండ్రి ఏం చేస్తాడంటే ఇస్సాకు, ఏశావు ఇట్రా నాన్న అని పిలుస్తాడు. ఎవరిని పిలుస్తున్నాడు? ఏశావు ఇట్రా అంటే ఆ నాన్న చెప్పండి నాన్న అని దగ్గరికి వచ్చాడు. మరి నేను ఒక 2-3 రోజుల్లో, కొన్ని రోజుల్లో చనిపోతా. ఏమవుతాను? ఎందుకని? నేను వయసులో ఉన్నవాడినా? ముసలివాడిని అయిపోయాను కదా, కొన్ని రోజుల్లో నేను చనిపోతాను. కాబట్టి నువ్వు నాకు మంచిగా ఆహారం పెట్టు, మంచిగా అడవికి వెళ్ళి వేటాడి మాంసం తీసుకొచ్చి వండి నాకు ఆహారం పెడితే నేను అది తిని నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్తాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? ఎవరితో చెప్తున్నాడు? ఏశావు. ఏశావు పెద్ద కుమారుడా చిన్న కుమారుడా? పెద్ద కుమారుడు అని చెప్పంగానే సరే నాన్న అన్నాడు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నది చాటున వాళ్ళ భార్య వినింది. ఎవరు విన్నారు?
భార్య పేరేంటి? రిబ్కా వినింది. సరేనని చెప్పి వెళ్తున్నా నాన్న అని చెప్పి తిను గబగబా అన్నీ రెడీ చేసుకొని, మరి వేటకి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలి కదా, బాణాలు అవన్నీ రెడీ చేసుకొని వేటకి వెళ్ళాడు. వేటకి వెళ్ళాడు. అయితే ఈ మాటలన్నీ ఎవరు విన్నారు? రిబ్కా వినింది. గబా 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 వెళ్ళింది చిన్న కొడుకు దగ్గరికి. ఎవరి దగ్గరికి? చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న ఇట్లాగా డాడీ చెప్తున్నాడు ఒక మాట, ఏమని? నువ్వేం చేయాలంటున్నాడు? మీ అన్నయ్యకి చెప్తున్నాడు ఒక మాట, అది నేను చాటును విన్నాను, ఇట్లా భోజనం తీసుకొస్తే ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు మీ నాన్న, కాబట్టి ఆశీర్వాదం నువ్వు దక్కించుకోవాలి. కాబట్టి నువ్వేం చేస్తావంటే, మన మేకలు ఉన్నాయి కదా, మనకు మేకలు గొడ్లు బాగున్నాయి కదా, వెళ్ళి మేకలు మంచిదాన్ని ఒకటి తీసుకురా, నేను కూర వండి పెడతాను, నువ్వు వెళ్ళి ఆహారం పెట్టేసే ఆశీర్వాదం నువ్వు తీసుకో అందాలమ్మ. వాళ్ళమ్మ మంచి పని చెప్పిందా? ఆశీర్వదించడం మంచిదేగా, మరి ఎందుకు చెడ్డ పని అయింది? కానీ చెప్పింది ఎవరికి? పెద్ద కొడుక్కి. కానీ వీళ్ళమ్మ ఏం చేయమంటుంది? మోసం చేయమంటుంది, అంతే కదా. అన్నయ్యని అన్నట్టు నువ్వు వెళ్ళి ఆశీర్వాదం తీసుకో అని చెప్తుంది. సరేనని చెప్పి వాళ్ళ కొడుకు అన్నాడు, అమ్మా నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ నేను ఒక్కవేళ నాన్నకు దొరికిపోయానే అనుకో, అన్నయ్య ఎట్లా ఉంటాడు? పట్టుకుంటే రోమాలు ఎక్కువగా ఉంటాయి అన్నయ్య చేతి మీద, అంటే ఈ హెయిర్ ఉంది చూసారా, ఎక్కువగా ఉంటుంది అనమాట. పట్టుకోగానే అర్థమైపోయింది. యాకోబుకేమో తక్కువగా స్మూత్గా ఉంటుంది, పట్టుకుంటే అర్థమైపోయింది చిన్న కొడుకు ఎవరు పెద్ద కొడుకు ఎవరు. చూసి గుర్తుపట్టకపోయినా పట్టుకొని గుర్తుపడతాడు నాన్న. కాబట్టి అప్పుడు నా మీద ఆశీర్వాదం బదులు శాపాలు వస్తాయి కదా, అప్పుడు నేను జీవితాంతం బాధపడాలి, ఎందుకమ్మా ఇదంతా అన్నాడు. నీ మీదకి ఏమన్నా శాపం వస్తే అది నా మీదకి వచ్చిద్ది, సరేనా, నువ్వు వెళ్ళి ముందు నేను చెప్పింది చెయ్యి అన్నాడు. సరేనమ్మా అని చెప్పి వెళ్ళి మేక తీసుకొచ్చాడు. తీసుకురాగల వాళ్ళమ్మ రుచిగా వండింది వంట, రుచికరంగా వంట వండింది. వండిన తర్వాత తను నాన్న గదిలోకి వచ్చాడు. గది బయట ఉండి నాన్న అని పిలుస్తున్నాడు. ఎవరు వచ్చింది అన్నాడు. తండ్రి ఏమన్నాడు? ఎవరు వచ్చింది అంటే, నేను నాన్న నీ పెద్ద కుమారుడైన ఏశావును వచ్చాను అన్నాడు. నిజంగా ఏశావుని వచ్చింది? ఎవరు వచ్చింది? యాకోబు వచ్చాడు. కానీ ఏమని చెప్తున్నాడు? ఏశావుని అని చెప్తున్నాడు. చెప్పగల నువ్వేనా నాన్న? అదేంటి అంత తొందరగా వచ్చావు? మాంసం అంత తొందరగా నీకు దొరికిందా? వేటాడడం అంత స్పీడ్గా అయిపోయిందా? అంత ఈజీగా నీకు సులువుగా జింక కానీ ఆ మాంసం కానీ దొరికిందా అని ఇవన్నీ చెప్తే, అవును నాన్న, నేను కష్టపడి వేటాడి తీసుకొచ్చాను, నీకు వంట వండి, నేను నిజంగా ఏశావు నాన్న అంటే, అవునా, ఏది ట్రా అయితే అన్నాడు దగ్గరికి. ఏమంటున్నాడు అలా నాన్న? ఏది ట్రా దగ్గర రా అయితే అన్నాడు. సరే అని దగ్గరికి వచ్చాడు. దగ్గర రాగానే చేయబట్టుకున్నాడు. చేయబట్టుకొని చూస్తే దొరికిపోయాడా దొరకలేదా?
దొరికిపోయాడా? దొరకలా. ఎందుకనంటే మేక తోలు ఉంటుంది చూసారా, వాళ్ళమ్మ తన చేతులకు అవి రాసిందనమాట. అది హెయిర్ ఎక్కువ ఉండిద్ది కదా, అది ఎక్కువగా రోమాలుంటే ఎవరు అనుకుంటాడు? ఏశావు అనుకుంటాడు. అందుకని ఏం చేసింది, ఆ మేకకున్నటువంటి ఆ యొక్క హెయిర్ అంతా తీసి దీని చేతులకు అంటించింది. అంటించి పట్టుకోగానే ఎవరు అనిపించింది అప్పుడు? ఏశావు అనిపించింది. అందుకని ఇవాళ ఇలా చేసింది. సరేనని ఇస్సాకు కూడా పట్టుకోగానే చేతులు ఇవన్నీ పట్టుకుంటేనేమో ఏశావులాగా ఉంది, కానీ మాట ఏంటి యాకోబులా ఉంది అన్నాడంట. ఏమన్నాడు అలానా? చేతులు ఎలా ఉన్నాయి? ఏశావులాగే ఉన్నాయి, కానీ మాట మాత్రం యాకోబులా ఉందేంటి అన్నాడు. కాదు నాన్న, నేను నిజంగా పెద్ద కుమారుణ్ణే ఏశావుని అంటే, అవునా నిజంగా నువ్వేనా అయితే అంటే, నిజంగా నేనే నాన్న అన్నాడు. సరేనయ్యా అని చెప్పి చక్కగా ఆహారం తీసుకొచ్చాడు కదా కొడుకు, తినేశాడు మంచిగా. తిని ఆశీర్వదించాడు తన్ని. ఆశీర్వాదాలు అంటే ఎలా ఉంటాయి? దీవించడం అంటే ఇంక నువ్వు ఫ్యూచర్లో బాగా గ్రో అప్ అవుతావని, ఫ్యూచర్లో ఇంకా నీకు ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు నీకు తోడుంటాడని దీవించడం, బ్లెస్సింగ్స్. ఆ బ్లెస్సింగ్స్ కోసం ఎవరికి ఆ బ్లెస్సింగ్స్ ఇద్దామనుకున్నాడు? పెద్ద కొడుక్కి ఇద్దామనుకున్నాడు. కానీ ఎవరికి దక్కింది? యాకోబుకి దక్కింది. సరే నేను ఆ బ్లెస్సింగ్స్ ఇవ్వంగానే వచ్చేసాడు తిని బయటికి. బయటకు వచ్చేసి అమ్మాయి ఆశీర్వాదం నాకు దక్కింది అనుకున్నాడు. తర్వాత పెద్ద కుమారుడు ఉన్నాడు కదా ఏశావు, తను వేట నుంచి వచ్చాడు, వంట చేశాడు, తీసుకొచ్చాడు. తినికి తెలియదు ఏమి కదా, ఇంటికాడ ఉన్నాడు తను. చూశాడు ఇంటికాడ ఏం జరిగింది ఏంటని తెలియదు. తను వేటాడడానికి వెళ్ళాడు, వచ్చాడు, మళ్ళీ వంట వండాడు, నాన్న దగ్గర తీసుకెళ్తున్నాడు. నాన్న ఇదిగో నాన్న వంట తెచ్చాను తిను అన్నాడు. అదేంటి ఇప్పుడే కదా నువ్వు తెచ్చింది, నేను తిన్నాను, ఆశీర్వదించానుగా అన్నాడు. ఏంటి నాన్న నేను ఇప్పుడే కదా వేట నుంచి వచ్చి చక్కగా రెడీ చేసి భోజనం వంట వండి నీకు తీసుకొచ్చాను, ఎవరు వండారు మరి నీకు, ఎవరు పెట్టారు భోజనం అంటే, అప్పుడు ఇస్సాకు అన్నాడంట, నీ తమ్ముడు నిన్ను మోసం చేశాడు అన్నాడు. ఏమన్నాడు?
నీ తమ్ముడు నిన్ను మోసం
నీ తమ్ముడు నిన్ను మోసం చేశాడు అంటే, అదేంటి నాన్న నువ్వైనా గుర్తుపట్టలేదా, నేనెవరో తమ్ముడెవరో నీకు డిఫరెన్స్ తెలుసు కదా, నువ్వు ఎలా ఆశీర్వదిస్తావు తన్ను అసలు అన్నాడు. చెప్పా కదా కళ్ళు కనపడవని.
చూడడం వల్ల
మీ అడగండి డౌట్ ఏంటో క్లారిటీ చేసుకోండి.
అంటే ఇప్పుడు యాకోబుకేమో ఇక్కడ
యాకోబుకి స్మూత్గా ఉంటుంది. అదేంటి అయితే మీ తమ్ముడు నిన్నేం చేశాడు, మోసం చేశాడంటే, ఇదేంటి నాన్న నువ్వు కనిపెట్టలేవా, నీకు తెలుసుగా మా ఇద్దరికి ఏం తేడా ఉంటుందని, చేయి పట్టుకొని చూడు ఇప్పుడు నిజంగా నేను ఏశావుని వచ్చానంటే, అయ్యా నువ్వు ఇప్పుడు నిజంగా ఏశావు అయి ఉండొచ్చు, కానీ ఆశీర్వాదాలన్నీ నేను ఎవరికి ఇచ్చేసాను, ఏ చిన్నోడికి ఇచ్చేసాను, నా దగ్గర ఏమీ లేదయ్యా అన్నాడు. ఏమన్నాడు?
నా దగ్గర ఏమీ లేదంటే అది కాదు, నువ్వు నాకు చెప్పావు తెమ్మని, నేను తెచ్చాను, ఇప్పుడు నువ్వు ఇది తినాలి, తిని నన్ను ఆశీర్వదించాల్సిందే, నిన్ను వెళ్ళ నేను ఎక్కడికి, నిన్ను కదలు నేను ఎక్కడికి, నువ్వు నన్ను ఆశీర్వదించాల్సిందే, ఆశీర్వదించాల్సిందే అంటున్నాడు. ఎవరు? ఏశావు. అరే నేను చెప్తున్నాను కదా నాన్న, నిజంగా అన్నీ ఎవరికి ఇచ్చేసాను? తమ్ముడికే ఇచ్చేసానంటే నాన్న నా కోసం ఒక్కటి కూడా ఉంచలేదా అని చెప్పి ఏడుస్తున్నాడంట. ఏడుస్తుంటే అయినప్పటికీ కూడా నాన్న లేదయ్యా నా దగ్గర ఏమీ లేదు లేదు అని అంటే ఇంకా ఇసికించేసరికి వాళ్ళ నాన్న ఏం చేశాడు, నీ తమ్ముడి దగ్గర దాసుడుగా ఉంటావు నువ్వు అన్నాడు ఒక్కసారిగా. దాసుడు అంటే పనివాడిగా, కింద తమ్ముడు కింద, బానిసగా తమ్ముడు కింద ఉంటావు నువ్వు అని చెప్పి కోపం వచ్చి శపించాడు అలాగా. మరి అంతేగా చెప్తే వింటున్నాడా? ఇటు చూడాలి, చెప్తుంటే వింటున్నాడా? వినట్ల. ఇంకా ఇంకా ఇసుకిచ్చేసరికి ఇస్సాకు ఆ మాట అనేసాడు. తర్వాత తను అక్కడుండి గట్టిగా పెద్ద అరుపు అరిశాడు. ఏం చేశాడు? పెద్దగా గట్టిగా అరిశాడు. అరిసి ఏడుస్తున్నాడు, ఏంటి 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 నాకు ఈ బాధ ఏంటి అని చెప్పి ఏడుస్తూ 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 అసలు యాకోబుకి కరెక్ట్ పేరు పెట్టారు అని అంటున్నాడు. అంటే యాకోబు అనే పేరుకి అర్థం ఏంటి అంటే మోసగాడు అని అర్థం. యాకోబు అనే పేరుకి అర్థం ఏంటి? మోసగాడు. కాబట్టి ఆ పేరు తనకు కరెక్ట్గానే పెట్టారు, ఆ పేరుకి తగినట్టుగానే ఉంటున్నాడు అని చెప్పి ఇంకా కోపం వచ్చింది. ఇక్కడికి రా, ఇటు ఎటు నుంచి ఏం చెప్తున్నాను, కరెక్ట్గా పెట్టారు ఆ పేరు అసలా అని చెప్పి ఏడుస్తూ బాధపడుతూ ఉన్నాడు. బాధపడుతూ ఒక మాట అంటాడు, ఏమనంటే ఇది నన్ను రెండోసారి ఇలా మోసం చేయడం అని చెప్తాడు. ఏమంటాడు? రెండోసారి మోసం చేయడం అంటే ఫస్ట్ ఎప్పుడు మోసం చేస్తుంటాడు ఈ లెక్కలో? అంటే ఎన్నోసారి చేసింది? రెండోసారి. అంటే ఫస్ట్ సారి కూడా ఇంకెప్పుడో కూడా ఏం చేశాడు, తన్ని మోసం చేశాడు. మరి అదప్పుడో ఒకసారి మనం అదొక చిన్న కథే, అది చూద్దాం ఒకసారి. యాకోబు ఒకరోజు చిక్కుడుకాయ కూర వండుతున్నాడు. ఏం కూర? చిక్కుడుకాయ కూర వండుతుంటే ఏశావు వేటకెళ్ళి వస్తాడు, ఆహారం ఏం దొరకదు. ఇంటికి రాగానే మంచి ఆకలి మీద ఉంటాడు. తమ్ముడు ఏం వండుతున్నాడు? ఏం వండుతున్నాడు? చిక్కుడుకాయలు వండుతున్నాడు. గుమ్మ గుమ్మగా వాసన వస్తుంది, వేడి వేడిగా ఉంది. అరే కొద్ది కూర పెట్టరా తింటా అన్నాడు. పెడతాను కానీ నువ్వు ఒకటి చెయ్యాలి అన్నాడు. తమ్ముడు ఏమన్నాడు? పెడతాను కానీ నువ్వు ఒకటి చెయ్యాలంటే ఏంటిదిరా, ఏం చేయాలి చెప్పు అంటే, నీకున్న జ్యేష్ఠత్వం నాకు ఇవ్వాలి అన్నాడు. ఏం ఇవ్వాలి?
జ్యేష్ఠత్వం అంటే మొదటిగా పుట్టిన వారికి ఉంటుంది జ్యేష్ఠత్వం. అసలు జ్యేష్ఠత్వం అంటే ఏంటంటే, ముగ్గురు పిల్లలు ఉన్నారు అనుకుందాం. ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఆస్తి 100% ఉంది. ఎంత ఉంది? 100 ఉంది ఆస్తి. ఫస్ట్ వాళ్ళకి 30, ఫస్ట్ పుట్టినోడికి 30 ఇస్తారు, రెండో వాడికి 30% ఆస్తి. 100%లో ఆస్తి ముగ్గురు పిల్లలకి ఎట్ట పంచుతున్నారో చూడండి. మొదటి పిల్లోడికి 30 పంచుతున్నాడు, రెండో వాళ్ళకి ఎంత? 30%. ఎన్ని అయినాయి ఇప్పుడు? 100లో 60 అయినాయి. ఇంకో 30% ఆఖరిగా ఉన్నవాడికి ఇస్తారు. ఇంకెంత మిగిలిద్ది? 10% మిగిలిద్ది. ఇప్పుడు ఆ 10% ఎవరికి ఇవ్వాలి అని అంటే ఫస్ట్ పుట్టిన వాళ్ళకే ఇస్తారు. ఎందుకంటే పెద్ద ఇంటికి పెద్ద కాబట్టి, జ్యేష్ఠుడు కాబట్టి వాళ్ళకి ఇస్తారు ఆ 10%. ఇద్దరైతే ఇదిగో వాళ్ళకి 50, ఇద్దరైతే అది వేరుగా ఉంటుంది లెక్క. ఎంతైనా కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఫస్ట్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తుంది మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. అర్థమైందా? రెండో వాళ్ళకి మూడో వాళ్ళకి సమానంగా ఉండిద్ది, మూడో వాళ్ళకి నాలుగో వాళ్ళకి సమానంగా ఉండిద్ది. కానీ ఫస్ట్ ఉన్న వ్యక్తికి రెండో వ్యక్తికి సమానంగా ఉండదు. ఫస్ట్ పుట్టిన వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ ఇస్తారు. సో అలాంటి ప్లేస్ నాకు కావాలి అని అడిగాడంట. ఇటు చూడు, అలాంటి ప్లేస్ నాకు కావాలి కాబట్టి నీ జ్యేష్ఠత్వం నాకు ఇవ్వాలి అన్నాడు. ఎవరు అడిగింది? అడగంగానే అదేంది నేను చనిపోతే అది నీకే వచ్చేది, తీసుకో అప్పుడు అన్నాడు. నా తర్వాత నీకే కాదు అంటే నాకు అప్పుడు వద్దు, నాకు ఇప్పుడే కావాలన్నాడు. ఏమన్నాడు? నాకు ఇప్పుడే కావాలంటే సరే తీసుకో అన్నాడు. జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేసాడు. చేయంగానే సరేనని చెప్పి తిను కూడా వంట పెట్టాడు, తను కూడా తినేసాడు, అయిపోయింది. అలా ఫస్ట్ సారి మోసం చేశాడు ఏశావుని. ఏం చేశాడు? మోసం చేశాడు. అంటే ఎక్కువ ఆశీర్వాదాలు ఎవరికి వస్తాయి? యాకోబుకే వస్తాయి. జ్యేష్ఠత్వం ఎవరు తీసుకున్నారు? యాకోబే తీసుకున్నాడు. పెద్ద కుమారుడు లెక్కలోకి ఎవరు వస్తారు? యాకోబే. కానీ పుట్టింది ఇలాగైనా కూడా ఎక్కువగా ఆశీర్వాదాలు కానీ ఘనత కానీ సంపాదించుకుంది ఎవరు అంటే యాకోబే. ఇలా 2 సార్లు తను మోసం చేయంగానే ఇంకా ఏశావు కోపం వచ్చి కోపం వచ్చి బాగా ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఏమని? మా తమ్ముడిని చంపేద్దాం. ఏమని డెసిషన్? చంపేసేద్దాం. చంపేస్తే ఇంకోసారి నన్ను మోసం చేయగలడా? నాకేమన్నా టెన్షన్ ఉండిద్దా మోసం చేస్తాడని? హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి తిన్ని చంపేస్తే ఏ బాధ ఉండదు. మా నాన్న ఒక 2-3 రోజుల్లో చనిపోతారు నాకు తెలిసి, తర్వాత తిన్ని ఎలాగన్నా చంపేయాలనే కుట్రతో ఉంటాడనమాట ఏశావు. అప్పుడు ఈ మాటలన్నీ కూడా తండ్రి తల్లి ఇద్దరు వింటారు. విని గబా గబా వాళ్ళమ్మ యాకోబుని పిలిచి, ఇట్రా మీ అన్నయ్య నిన్ను చంపుదాం అనుకుంటున్నాడు, అప్పటిదాకా నా సహోదరుడు ఉన్నాడు, అతని పేరు లాబాను. ఏం పేరు? తను నీకు మామయ్య అవుతాడు. అర్థమైందా? తన దగ్గరికి వెళ్ళుండు, నేను మళ్ళీ పిలిచేంతవరకు ఈ ఊరికి రావద్దు నువ్వు. అర్థమైందా? తన దగ్గరికి వెళ్ళిపో, నువ్వు తన దగ్గరే ఉండు, నేను చెప్తాను తనకి నిన్ను బాగా చూసుకోమని. అర్థమైందా? అక్కడికే వెళ్ళిపో, అక్కడే ఉండు అన్నాడు. అనగానే సరే అమ్మా అని చెప్పి తన అన్నకు భయపడి తను ఎక్కడ చంపేస్తాడో అని వాళ్ళ అమ్మా నాన్నకు భయం వేసి తనకు కూడా భయం వేసి ఎక్కడికి వెళ్ళిపోయాడు? వాళ్ళ మావయ్య ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మోళ్ళు చెప్పారు కదా వెళ్ళిపోమని, సరే నేను అలా మావయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత నుంచి తన జీవితం అంతా బాధగా అయిపోయింది. ఎలా అయిపోయింది? బాధ, కష్టం, ఏడుపు ఇవన్నీ ఎక్కువైపోయినాయి. ఎందుకని? తను ఆశీర్వాదం తీసుకున్నాడు కదా, మరి ఎందుకు వస్తున్నాయి తన జీవితంలో ఇవన్నీ? ఎందుకు వచ్చి ఉంటాయి? మోసం చేశాడు కాబట్టి. సో అందుకని చెప్పి బాధలు కష్టాలు వచ్చినాయి అంటారా? సరే, ఎందుకు వచ్చింది ఆ బాధ కష్టం అనేది నేను నెక్స్ట్ వీక్ చెప్తా. అర్థమైందా? తను ఎంత బాధపడ్డాడు, దేవుని ఎదుట ఎంత ప్రార్థన చేసుకున్నాడు, లేదా దేవుడు తనకి ఎలాంటి శిక్ష వేశాడు. మరి మోసం చేస్తే శిక్ష వచ్చిద్దా రాదా? మరి దేవుడు ఎలాంటి శిక్ష తనకి వేశాడు, ఎలా ఆశీర్వదించాడు దేవుడు, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీక్ చెప్తా. సరేనా? ఇప్పుడు రాసుకోండి, చెప్తాను నేను. పరిశుద్ధుడైన ప్రధాన దూతలతోనూ మానవ కోటి సమూహములతోనూ పొగడబడిచినటువంటి తండ్రి, మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు నాయన. ఎంతోమంది ప్రభు ఈ రోజును చూడకుండా తండ్రి మీరు మమ్మల్ని అలాగూ చేయకుండా మమ్మల్ని ఎప్పటికీ సజీవ లెక్కలో ఉంచారు. అందరు బట్టి వందనాలు తండ్రి. ఈరోజు నాయన మరుపురాలపాలెంలో సండే స్కూల్కి మీరు నడిపించినటువంటి విధానమును బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన బిడ్డలు చేసినటువంటి యాక్షన్ సాంగ్స్ ద్వారా ప్రభు, పాడిన పాటల ద్వారా తండ్రి మీ నామము మహిమపరచబడిందని నమ్ముచున్నాం తండ్రి. అలాగనైనా విన్నటువంటి కథ గుర్తుపెట్టుకునేటువంటి జ్ఞానమును బిడ్డలకు దయచేయండి ప్రభు. యేసయ్య మరచిపోకుండా తండ్రి దాన్ని నెమరు వేసుకునే కృపను దయచేయండి తండ్రి. ఆ యొక్క నీతిని అనుసరించి నీ బాటలు నడిచే కృపను దయచేయండి ప్రభు. రాని బిడ్డని మరొక దినాన్ని నడిపించమని కోరుకుంటూ నా యొక్క చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని నా ప్రియుడు నా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని చూపొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.